మన ప్రభువైన యేసుక్రీస్తు నామమునకు మహిమ కలుగును గాక. ప్రియులారా, మరి అనుదినము వాగ్దానములు చూస్తున్నటువంటి ప్రతి ఒక్క కుటుంబము దీవించబడాలని ప్రతి ఒక్కరికి ప్రత్యేకంగా నా హృదయపూర్వక వందనాలు తెలియపరుస్తున్నాను. ప్రియులారా, దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఉదయకాలమందు ఎంతమంది అయితే ఆసక్తి కలిగి దేవుని వాగ్దానమును వింటున్నారో, మరి చూస్తున్నారో, ప్రార్థనలు ఏకీభవిస్తున్నారో, మీ కుటుంబం ఎలాంటి సమస్యల్లో ఉన్నా, ఎలాంటి పరిస్థితుల్లో మీరు కానీ మీ పిల్లలు కానీ ఉన్నప్పటికీ కూడా ప్రతి ఒక్కరూ కూడా మేము మీ కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నాం. కాబట్టి ఉదయకాలపు వాగ్దానం మనం ప్రారంభించుకుందాం. పరిశుద్ధ గ్రంథం నుంచి దావీదు కీర్తనలు అరవై ఎనిమిదవ అధ్యాయము మరి ముప్పై నాలుగవ వచనంను దేవుడు మనకి దినము వాగ్దానముగా ఇచ్చి ఉన్నారు. దేవునికి బలాతిశయముగా ఆరోపించుడి, మహిమోన్నతుడైన ఆయన ఇశ్రాయేలు మీద ఏలుచున్నాడు. ప్రియులారా, ఈ యొక్క ఉదయకాలమందు దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది. ఇశ్రాయేలు దేవుడు నీకు బలమై ఉన్నాడు, నీవు నీవు మరి పూనుకున్నటువంటి ప్రతి పనిని కూడా జరిగిస్తూ ఉన్నాడు అని చెప్పి దేవుని యొక్క వాగ్దానం సెలవిస్తుంది. కాబట్టి నేటి దినాల్లో నీ యొక్క జీవితంలో నాకంటూ ఏ పనులు జరిగింపబడటం లేదు, మరి నాకంటూ ఏది మేము అనుకున్నది జరగటం లేదు, మా కుటుంబంలో కానీ మా పిల్లలలో కానీ మరి మా యొక్క సంఘంలో కానీ సమాజంలో కానీ ఏది జరగటం లేదని చెప్పి నువ్వు ఆలోచన చేసినట్లయితే ఉదయకాలం మన దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ప్రియులారా, ఈ వాగ్దానం ఎత్తిపట్టి మనం ప్రార్థన చేసుకుందాం. కళ్ళు మూసుకుందాం. మహాగణుడా, నీ స్తోత్రాలు, వందనాలు. ఈ ఉదయకాలం మందు నీ బిడ్డలతో మాట్లాడిన మీ శ్రేష్టమైన వాగ్దానమును బట్టి వందనాలు చెల్లిస్తున్నా. నిజమేనాయన, నీ బిడ్డల పక్షాన మీరున్నందుకు స్తోత్రాలు చెల్లిస్తున్నా. దావీదు సంకీర్తన నుంచి మీరు మాట్లాడిన మీ శ్రేష్టమైన వాగ్దానం ఎత్తిపట్టి ప్రార్థిస్తున్నా. నీ బిడ్డల జీవితాల్లో ప్రతి ఒక్కటి జరుగులాగున సహాయం చేయండి. ఏవైతే ఆశించి ప్రభా నీ సన్నిధానములు అడిగి మొరపెడుతున్నారు, ఆశకుల ప్రాణంను తృప్తిపరిచే దేవుడు నీ బిడ్డల పక్షాన మీరుండండి. ప్రతి గొప్ప కార్యమును జరిగించండి. నిస్సహాయ పరిస్థితుల్లో నా ప్రభా మరి తండ్రి నాయన నాయన తండ్రి ప్రభా సహాయం లేని పరిస్థితులు ఎవరైతే నీ బిడ్డలు ఉన్నారో అయ్యా బిడ్డలకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. మీ కృపను మీ కాపుదలను బిడ్డలకు తోడేని ముందుకు నడిపించమని ఉదయకాలమందు మమ్మల్ని సజీవుల సంఖ్యలో నిలబెట్టినందుకు వందనాలు చెల్లిస్తూ మా ప్రభువును మా రక్షకుడు మీ ప్రియకుమారుడైన యేసునామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రభుకి మహిమ కలుగును గాక. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.